పద్మ అవార్డుల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందంటూ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పత్రికా ప్రకటన విడుదల చేశారు. పద్మ అవార్డులలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంపై వివక్షత చూపుతూనే ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సిఫార్సులను లెక్క చేయకుండా అవార్డులను ప్రకటించారు. దేశంలోని అన్ని రాష్ట్రాలకు ప్రాధాన్యత కల్పిస్తూ తెలంగాణకు ఇవ్వాల్సినవి ఇవ్వకుండా ఉండడానికి చూస్తుంటే రాష్ట్రంలో ప్రభుత్వ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి గుర్తింపు లేనట్టుగా అనిపిస్తుంది. రాష్ట్రంలో 8 మంది bjp ఎంపీలు, 2 కేబినెట్ మినిస్టర్లు ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రానికి పద్మ అవార్డులు ఇవ్వకపోవడం ఆలోచించాల్సిన విషయం.
The Narendra Modi at least recognizes the Telangana and give the stake it has to get, because in the last 10 years, maybe KCR have not respected them, neither KCR have never approached them positively, but we are doing the positive approach to them. This time, I request Narendra Modi and its government to recognize the Telangana.
Padma Bhushan అవార్డుకు ఎంపికైన ప్రముఖ